షాపులు పెంచుదాం, బ్రాండ్లన్నీ ఉండేటట్టు చేద్దాం.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకు అంటే అంతకుముందు 7,000 కోట్లు వస్తే jagan వచ్చాక 25,000 కోట్లే, రేటు కొంచెం తగ్గిద్దాం, షాపులు ఎక్కువ పెడతాం కాబట్టి ఆ లాభాన్ని భర్తీ చేసుకోవచ్చు.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఈ చీప్ లిక్కర్ని తక్కువగా అందుబాటులో తెచ్చి ఈ దాన్ని ఏమంటే అదే ఈ బ్రాండెడ్ మందు ఎక్కువగా అందుబాటులోకి ఉంచితే ఎంత పెట్టైనా అవి కొనుక్కుని తాగుతారు ఆటోమేటిక్గా.
బ్రాండెడ్ మందు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఆ విధంగా మన ఆదాయం పడిపోకుండా ఉంటుంది అనేది ఒక వర్గపు ఆలోచన అట.
హుహు. హ్మ్.
ఇంకొక వర్గం ఇప్పుడు మొత్తం అంటే ఇది బల్క్ అమౌంట్ సంపాదించుకోవడం,
అంటే ఈ టెండర్‌లు ఇవేమి ఉండవా ఇంకా? మళ్ళీ వైన్
అదే ఇప్పుడున్న పద్ధతే కొనసాగించడం ఉండవని, అది ఒక ఆస్పెక్ట్లో ఉంది.
కొనసాగిస్తే టెండర్‌లు ఉండవని అర్థం. హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటి ఇక్కడ రెండు రకాల ఇన్కమ్, ఒకటి రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్కమ్, ఆ డిస్టిలరీ నుంచి వచ్చేటటువంటి డబ్బులు సొంతగా పైన ఉన్నటువంటి వాళ్ళకి చేరిపోతుంది,
హ్మ్. హ్మ్. అంటే ఆదాయం తగ్గదా? అదే గనక అలా ఉంటే. టెండర్ లేకుండా ప్రభుత్వం నిర్వహిస్తే ఇంకా ఆదాయం ఏముంటది?
ఉండదు, తగ్గదు. 25,000 కోట్లు ఎట్టొచ్చింది టెండర్ లేకుండానే కదా జరిగింది ఇంతకుముందు, ప్రభుత్వ మద్యం దుకాణాలు కదా, ఇంకెక్కడికి పోద్ది డబ్బులు?
హుహు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అంతకుముందు ప్రైవేట్గా ఉంటే మీకు పక్కకి వెళ్ళొద్దు. కానీ
అంటే మొన్న నేనన్నది కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకపోవడం ఇవన్నీ అన్నప్పుడు ప్రభుత్వం నిర్వహిస్తే అది సాధ్యం కాదు కదా! ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకెళ్తేనే అవుతది.
నేను ఇంతకుముందు కూడా చెప్పా, డిజిటల్ దాంట్లో ఉన్న ఏకైక సమస్య ఏంటంటే, ఇప్పుడు ఒక షాప్లో డిజిటల్ అంటే అక్కడే అకౌంట్లో డబ్బు పడుతుంది కాబట్టి వెంటనే మీకు వస్తుంది, ఏ బాస్ 10 రూపీస్ రిసీవ్డ్ అని.
అవును. వాడు చూసుకుంటాడు. హ్మ్. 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 అంటాడు.
ఇప్పుడు రాలేదనుకోండి మెసేజ్, వాడి దాంట్లో పోయినట్టు ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఇది ఎవరి దగ్గరికి వెళ్తుంది?
ఈడికి కట్ అయిపోద్ది. ఈడికి రాదు.
ఇప్పుడు రాష్ట్ర అకౌంట్ అంటే రవీంద్ర గారి అకౌంట్లోకి వెళ్తే అక్కడికి వెళ్ళి ఎవడు కనుక్కుంటాడు ఇక్కడ?
అది. అదే గదా!